అందరికీ నమస్కారం. నేను మీ వెల్లంకి శ్రీనివాసరావు, అనువంశిక ఆయుర్వేద వైద్యుడిని. చాలా సంవత్సరాలుగా మీకు కనిపిస్తూనే ఉన్నాను యూట్యూబ్లో రెగ్యులర్గా. యూట్యూబ్లో హెల్త్ గురించి చూసేవాళ్ళు చాలామందికి నేను పరిచయంగానే ఉంటాను. అయితే నేను ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే, నేను ఒకప్పుడు మా ఫాదర్ వీళ్ళందరూ చాలా బాధలు పడ్డారు ఆరోగ్య సమస్యల విషయంగా. అవన్నీ ప్రజలకి తెలియకపోవడమే కదా ఇలా బాధపడుతున్నారని చెప్పి నేను మీ ముందుకు తీసుకొస్తానికి వచ్చాను. ఈ ట్రీట్మెంట్స్ నేను చేస్తున్నప్పుడు నాకు చాలామంది చాలా రకాల ప్రశ్నలు వేయటం, ఈ సమస్యల గురించి చెప్పడం, ఇవన్నీ చూసి చూసి ఉన్నాం కాబట్టి దానికి తగిన విధంగా వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలకు తగ్గట్టుగా కూడా మెడిసిన్స్ ప్రిపేర్ చేసి ఇస్తాము. అన్నిటికీ ఒకే మందుగా ఉండదు మా దగ్గర. సమస్యను బట్టి కూడా మేము ప్రిపేర్ చేసి ఇస్తాము. మాకు శ్రీశైలం సిద్ధ గురువుల దగ్గర నేర్చుకున్నాను ఈ విద్యని. కొంతమంది ఆయుర్వేదిక్ డాక్టర్స్ గుంటూరులో ఉన్నవాళ్ళు, మా సీనియర్ డాక్టర్స్ కూడా నాకు చాలా విషయాల్లో సపోర్ట్ చేశారు. నేను ఈరోజు ఎలాంటి సమస్య అయినా, ఈవెన్ ఈరోజు చైనా కూడా ఒక వైరస్ వదిలినా కూడా నేను మెడిసిన్ తయారు చేయగలిగే స్థాయికి నన్ను ట్రైనప్ చేశారు. ఇవన్నీ నేను ప్రాక్టికల్గా చాలామంది పేషెంట్లకి మెడిసిన్స్ ఇస్తూ వాళ్ళ సమస్యలు తగ్గిస్తున్నాను. హెచ్ఐవి కానీ, సెక్సువల్ ప్రాబ్లమ్స్ కానీ, గ్యాంగ్రీన్ కానీ, ఇట్లా ఎనీ ప్రాబ్లం ఏదైనా నేను చేయగలిగే పరిస్థితికి నన్ను ట్రైనప్ చేశారు. వాళ్ళందరికీ నా నమస్కారం చెప్తున్నాను. మా గురువు గారు కూడా శ్రీశైలంలో ఉండేవాళ్ళు. ఆయన మహాసిద్ధ వైద్యులు. ఆయన కూడా నాకు పెద్ద పెద్ద విద్యలు అంటే క్యాన్సర్, హెచ్ఐవి, పెరాలసిస్ లాంటి పెద్ద పెద్ద వాటికి మెడిసిన్స్ నాకు నేర్పించారు. అవన్నీ ప్రజల దగ్గర తీసుకొస్తున్నాను. నేను ఇప్పటికీ కూడా శ్రీశైలం వెళ్తాను, అక్కడ సిద్ధ గురువుల కోసం వెతుకుతాను, వాళ్ళని పట్టుకొని వాళ్ళ దగ్గర ఉన్న రహస్య ఆయుర్వేద వైద్యాలని నేను నేర్చుకుంటాను, తీసుకొచ్చి ఇక్కడ ప్రజలకు అందిస్తున్నాను. కాబట్టి ఇవన్నీ డబ్బు కోసమే కాదు, మాకు మానసికంగా కూడా సంతృప్తి బాగా ఉంటుంది. సిద్ధ గురువుల దగ్గర ఉన్న విద్యని ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ఒక వారధిగా మేము పనిచేస్తున్నాం. కాబట్టి మీకు ఏ సమస్యలు ఉన్నా, ఎలాంటి జబ్బున్నా సరే స్పాట్లో కూర్చొని మెడిసిన్ తయారు చేయగలిగే విధంగా నన్ను వాళ్ళు తయారు చేశారు. కాబట్టి మీరు ఏదైనా సరే మీ సమస్య ఉంటే నాకు చెప్పుకోవచ్చు, నేను మీ సమస్యలు తీరుస్తాను.
సార్, మన కమెంట్ బాక్స్‌లో ఒక పురుషుడు అడగడం జరిగింది. నా భార్య నేను ఇద్దరం ఎంత కష్టపడ్డా నా భార్యని నేను సాటిస్ఫై చెయ్యలేకపోతున్నాను. అలాగే ఇంకొక అబ్బాయి అడిగారు, ఎంత కష్టపడ్డా నా సైజు పెరగట్లేదు. నా సైజు వల్ల నాకు ఫ్యూచర్‌లో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా? మరి ఎంత సైజు పెంచుకోవాలి నేను?
యాక్చువల్గా ఇవాళ చాలామందికి ఉన్న సమస్య ఇది. ఈ డౌట్ కూడా చాలామంది పిల్లలకి, చిన్న కొత్తగా వయసులోకి వచ్చిన పిల్లలకి, పెద్దవాళ్ళకు కూడా సమస్యలు ఉంటున్నాయి. ఈ సమస్య ఏంటంటే, నా సైజు చిన్నగా ఉంది. ఎవరికైనా చిన్నదే ఉంటుంది మామూలుగా ఉన్నప్పుడు. ఎరక్షన్ మూమెంట్ వచ్చినప్పుడు, ఫీలింగ్స్ కలిగినప్పుడు సైజు రాకపోతేనే ప్రాబ్లం. మిగతా టైంలో జస్ట్ వేలంత ఉంటుంది అందరికీ. అందరికీ ఏమైంత ఇంత పొడుగ్గా ఉంటే మనుషులుగా ఉండరు వాళ్ళు. వాళ్ళకి హార్ట్ కూడా ప్రాబ్లం అవుతుంది. ఎప్పుడు ఎరక్షన్ నిలబడే ఉంటుంది అనుకోండి, హార్ట్ ఫెయిల్ అవుతుంది. అలాంటిది మీరు ఊహించుకోమాకండి. సెక్స్ టైము వచ్చినప్పుడు, మీకు ఫీలింగ్స్ కలిగినప్పుడు, అమ్మాయితో మీరు ఆ ప్రయత్నానికి వెళ్ళినప్పుడు మీకు ఎరక్షన్ వచ్చి సైజు రాకపోతేనే ప్రాబ్లం. మిగతా టైంలో నార్మల్గానే ఉన్నట్టు. కాబట్టి మమ్మల్ని క్వశ్చన్ చేసేవాడు కూడా చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు, సార్ మాది మరీ చింతపిక్కలాగా ఉంది సార్, పాసు పోసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నామని. మీరు దాని గురించి శ్రద్ధ తీసుకోవట్లేదు. మీకు షుగర్ ఉండొచ్చు, షుగర్ ఉన్న వాళ్ళకి ఈ విధంగా కృషించిపోతుంది అంగం. అలాగే దాన్ని వాడకం చేయకపోతే శరీరంలో ఏ భాగమైనా శరీరం కూడా ఈ అవయవం వల్ల పెద్దగా ఉపయోగం లేదు కాబట్టి దాన్ని కొంచెం నెగ్లిజెన్స్ చేస్తుంది. దానిలోకి బ్లడ్ సర్క్యులేషన్ కొంచెం స్లో చేస్తుంది. మిగతా వాటికి ఎక్కడైతే అవసరమైందో అక్కడికి సప్లై చేసుకుంటూ ఉంటుంది. ఈ అంగాన్ని కూడా రెగ్యులర్గా వాడే వాళ్ళకి కనీసం వారానికి 2-3 రోజులన్నా, వయసు పెరిగే కొద్దీ అయినప్పటికీ 2-3 రోజులన్నా ఈ సెక్స్లో పాల్గొనే వాళ్ళకి అంగంలోకి రక్త ప్రసరణ మెరుగ్గా ఉంటుంది. అలాగే వాళ్ళకి హార్మోన్కి సంబంధించిన డిసీజెస్, థైరాయిడ్, షుగరు, బీపీ లాంటివన్నీ కూడా కంట్రోల్లో ఉంటాయి. కాబట్టి అంగస్తంభన గురించి మీకు చెప్పాల్సి వస్తే, అంగం సైజు రావాలి అంటే సమస్య ఉన్న వాళ్ళకి అంగం సైజు రావాలి అంటే రక్త ప్రసరణ బాగా తన్ని పట్టాలి, దానికి మంచి ఆరోగ్యకరమైన ఆహారము, ఎక్సర్సైజు ఉండాలి. దీంతో పాటు ఆయుర్వేద మూలికలు చాలా ఉన్నాయి. అంగం స్తంభించాలంటే, అంగంలోకి రక్త ప్రసరణ పెరగాలంటే ఆ సమస్యను తగ్గించేవి అశ్వగంధ. ఇది ఎక్కడైనా వినే ఉంటారు మీరు, చాలా టీవీ యాడ్స్ కూడా వస్తూ ఉంటాయి. అశ్వగంధ, శిలాజిత్తు, శతావరి, సఫేద్ ముస్లి, అలాగే వీర్యవృద్ధికి కంచు బీజాలు, ఇలాంటివి ఎన్నో రకాల ఆయుర్వేద మూలికలు ఉన్నాయి. ఈ మూలికలతో చేసిన పౌడర్లు కానీ లేకపోతే ట్యాబ్లెట్ల రూపంలో కానీ వచ్చిన వాటిని తీసుకుంటూ మంచిగా ఆ ట్యాబ్లెట్లు వేసుకున్నప్పుడు కనీసం ఒక గ్లాస్ పాలు తాగుతూ ఉంటే 2 పూట్ల మీకు సెక్సువల్ హెల్త్ అనేది బాగా పెరుగుతుంది. అంగస్తంభనకు కావాల్సిన బలం అంగానికి చేకూరుతుంది. అలాగే అంగం బాగా స్తంభించాలి అంటే లోపలికి ఇచ్చే ఈ మూలికలతో పాటు పైన రాయటానికి కూడా ఆయిల్ ఉంటుంది. ఈ ఆయిల్ మేము చాలా తయారు చేయించుకుంటాము. మా సీనియర్ డాక్టర్స్ని వాళ్ళకి ఉపాధి కల్పించినట్టు ఉంటుందని మేము అన్నీ చేయలేక కొన్ని సీనియర్స్ బాగా పండిపోయిన డాక్టర్స్, అనుభవజ్ఞుల దగ్గర చేయించుకుంటాం. మేము కొన్ని తయారు చేస్తాం, మేమే ఫార్ములా ఇచ్చి కూడా చేయించుకుంటాము. ఈ అంగస్తంభానికి సంబంధించిన ఆయిల్ మా దగ్గరే తయారవుతుంది. ఈ ఆయిల్ అనేది ఈ అంగము ఇలా వేలాడబడిపోయి ఉన్న అంగాన్ని చూడండి, ఇలా వేలాడబడిపోయి ఉంటుంది చాలామందికి. చాలామందికి ఇదే సమస్య. కానీ ఈ అంగము మామూలు టైంలో అలానే ఉంటుంది. ఎరక్షన్ అంటే ఫీలింగ్స్ కలిగినప్పుడు, సెక్స్కి మీరు రెడీ అవుతున్నప్పుడు ఈ విధంగా పెరగాలి. అలాగే కొంతమందికి సైజు ప్రాబ్లం ఉంటుంది, ఇట్లా సైజు కూడా ఎక్కువ రావాలి. ఫస్ట్లో వయసులో ఉన్నప్పుడు 14, 15, 18 ఈ వయసులో ఉన్నప్పుడు బాగా లావు వస్తుంది, పొడుగు కూడా వస్తుంది. కానీ వయసు పెరిగే కొద్దీ శరీరం మీద మనకి శ్రద్ధ తగ్గిపోవడం, తిండి జంక్ ఫుడ్స్ తినటం, బయటికి వెళ్ళి ఇంట్లో పెట్టిన తిండి తిని తల్లి పెట్టిన తిండి తిన్నంతకాలం బాగానే ఉంటుంది ఎరక్షన్, భార్య పెట్టిన తినేంతకాలం బాగానే ఉంటుంది ఎరక్షన్. ఎప్పుడైతే జంక్ ఫుడ్స్, మందు, గుట్కా, సిగరెట్లు లాంటివి ఎప్పుడైతే వాడతారో నరాల వ్యవస్థ దెబ్బతింటుంది.
అలాగే ఆత్రం ఆత్రంగా బయట స్త్రీల దగ్గరికి వెళ్ళి ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాలప్పుడు కూడా మీకు ఆ టెన్షన్కి ఎరక్షన్ రాకపోవడం వల్ల కూడా వాళ్ళ దగ్గర ఫెయిల్ అయిపోయి చిన్నపుచ్చుకోవటం, అయ్యో మనకు సరిగ్గా రావట్లేదు అంగస్తంభన బాధపడతాం, ఇలాంటివి కూడా ఉంటాయి. ఇవన్నీ మీరు చెక్ చేసుకోండి. ఇలాంటి అనవసరమైన భయాలకి గురి కావద్దు, పిచ్చి ప్రయత్నాలు బయట చేయకండి. మంచిగా భార్యతో ఉంటే హ్యాపీగా ఉంటుంది.
సార్ అలాగే ఇంకొక కమెంట్లో, నా అంగం వంకరగా ఉంది సార్, నా భార్యని సాటిస్ఫై చేయలేకపోతున్నాను, మరి దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోమంటారని కమెంట్స్లో అడుగుతున్నారు సార్.
భార్యను సాటిస్ఫై చేయడానికి ఇప్పుడు నేను చెప్తున్నట్లుగానే అంగస్తంభన ముఖ్యంగా ఉండాలి. లోపలికి మనం తీసుకునే ఆహారం ఇప్పుడు ములక్కాయలని, వెల్లుల్లిపాయలు, పాలలో వేసుకుని తాగే వాళ్ళకు కూడా వాతం తగ్గుతుంది. ఉదయమే తాగే వాళ్ళకి అంగస్తంభనకి కొంత ఉపయోగపడుతుంది. అలాగే మునగ కూర, మంచి మంచి రక్తాన్ని పెంచే కూరలు, క్యారెట్, బీట్రూటు, ఇలా మనకి ఏదైతే రక్తాన్ని బాగా వృద్ధి చేస్తాయో ఆకుకూరలు కానీ, ఆవు నెయ్యి, ఇట్లాంటివి తీసుకుంటామంటే ఆహారంలో అంగం రక్త ప్రసరణ బాగా ఉంటుంది. వాటికి కావాల్సిన కాల్షియం కూడా ఈ మూలికల ద్వారా కూడా అందుతుంది, ఆహారం ద్వారా కూడా అందుతుంది. అలాగే ఆయిల్స్ ఉంటాయి. ఆయిల్ కూడా పైన మసాజ్ చేస్తే అంగం బాగా స్తంభించి లావు వస్తుంది, పొడుగు వస్తుంది. చూడండి, ఈ విధంగా లావు వస్తుంది, ఈ విధంగా పొడవు కూడా పెరుగుతుంది. ఈ పొడవు పెరగటము, లావు రావడం అనేది మనం మందుల ద్వారా తెప్పించవచ్చు, కానీ జెనెటికల్గా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కొంచెం సపరేట్ ట్రీట్మెంట్ ఉంటుంది. వాళ్ళకి పొడుగు రావాలంటే కొంచెం దానికి వేరే ట్రీట్మెంట్ చేస్తాం. జనరల్గా అందరికైతే మేము ఇప్పుడు తయారు చేస్తున్న ఆయిల్ ఎట్లాంటి వాళ్ళకైనా, ఈవెన్ చాలామంది ఫోన్ చేసి 60 ఏళ్ళు వాళ్ళు కూడా ఫోన్లు చేస్తున్నారు మాకు హార్ట్కి స్టెంట్ వేసారండి, లేదా పేస్ మేకర్ వేశారు, మేము వాడచ్చా, లోపల తీసుకుంటే సమస్య అవుతుందేమో. ఆయుర్వేదంలో స్లోగా పనిచేసే మూలికలు ఉంటాయి, స్పీడప్ చేసే మూలికలు ఉంటాయి. ఆ పరిస్థితిని బట్టి మేము కొంచెం స్లోగా నిదానంగా అతనికి హార్ట్కి ఎఫెక్ట్ కాకుండా వచ్చే విధంగా కూడా మెడిసిన్ ఇస్తాము, తయారు చేసి ఇస్తాం, పౌడర్స్ మిక్స్ చేసి ఇస్తాం. అలాగే స్పీడ్గా కావాలనుకున్న వాళ్ళకి కూడా కొంచెం వాళ్ళ ఆర్థిక పరిస్థితి కావచ్చు, లేకపోతే శారీరక పరిస్థితి కూడా సపోర్ట్ చేస్తుందంటే ఇంకొన్ని రకాల మందులు యాడ్ చేసేసి దాన్ని సపరేట్గా చేసి ఇస్తాం. ఈ విధంగా ఇబ్బంది లేదు. అలాగే హార్ట్ లోపల ఏదన్నా స్టెంట్ వేయటమో లేకపోతే పేస్ మేకర్ లాంటివి పెట్టిన వాళ్ళకి లోపలికి మెడిసిన్ తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. కాబట్టి పైన అంగానికి అప్లై చేసే ఒక ఆయిల్, ఈ ఆయిల్ కనుక అంగం మీద బాగా మసాజ్ చేస్తూ ఉంటే, ఈ విధంగా ముందుకు మసాజ్ చేస్తూ ఉంటే అంగము స్తంభిస్తూ ఉంటుంది. చేతిలోనే ఇట్లా అంగంకి రాస్తూ ఉన్నప్పుడే కొంచెం 5 నిమిషాలు మసాజ్ చేయాలి. ఆ విధంగా మసాజ్ 2 పూట్ల చేస్తూ ఉంటే, చేస్తున్నప్పుడే కొంచెం సైజు గట్టిపడటము, పొడుగు రావడం అన్నీ మీకు కనపడతాయి కళ్ళ ముందు. అట్లాంటి ప్రాక్టికల్గా పనిచేసే ఆయిల్స్ మా దగ్గర ఉంటాయి. కాబట్టి ఈ లోపల హార్ట్లో ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, వయసు ఎక్కువైన వాళ్ళు, మొన్న 80 ఏళ్ళ తాత కూడా ఫోన్ చేశాడు, నాకు కూడా ఆఖరమంట కాకరకాయ అన్నట్టు కావాలండి అని.
మరి ఆయన ఎందుకు స్వామి నీకు ఈ వయసులో అంటే, లేదండి చివరిసారిగా నా జీవితం అయిపోతుంది, ప్రయత్నం చేస్తానంటాడు. కాబట్టి ఇలాంటి ఆయిల్స్ లాంటివి వీళ్ళకి ఇస్తాము. హార్ట్ ఎఫెక్ట్ అయ్యే విధంగా, పంపింగ్ ఎక్కువైపోయి బాధపడే విధంగా ఆ మూలికలు మేము ఇవ్వము పెద్దవాళ్ళకి. మంచి మెడిసిన్స్ కావాలంటే ఆయుర్వేదంలోనే ఉన్నాయి, సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటాయి. కావాలంటే మీరు మాకు కాల్ చేసి తెప్పించుకోండి.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty9 world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, AMH test, RBS, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల 31 వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty9.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.